శ్రీ గురుభ్యో నమః. శుభోదయం. శివాలయం లేని ఊరు వ్యర్థం. వేదం ఎప్పుడు కూడా సామాన్యులకు ఒక పరిభాషను ఇచ్చింది, అసామాన్యులకు వేరే పరిభాషను ఇచ్చింది. అంటే ఈ భూమి మీద నిర్మించిన శివాలయం వేరు, నీలో నిర్మించుకునేటి వంటి శివాలయం వేరు. మనకు ఒక సందేహం రావచ్చు, ఏవండి, కొన్ని ఊర్లలో శివాలయం లేదు కదా, మరి ఆ ఊరు వ్యర్థమా అని అనవచ్చు. కాదు, శివాలయం అనేది ఊర్లో లేకపోయినా నీ దేహంలో మాత్రం ఉండాలి. ఎందుకంటే దేహో దేవాలయం జీవసనాతనః అన్నారు. దేహమే దేవాలయం. ఆ దేహంలో ఉన్నట్టి వంటి జీవుడే సనాతన దైవం, అతడే శివుడు. అంటే నీ శరీరం దేవాలయంగా మారిపోవాలి. కాబట్టి మన ఊర్లో శివాలయం ఉన్నట్టే మన దేహాన్ని కూడా శివాలయంగా మార్చేసుకోవాలి. అలా చేయలేకపోతే ఆ వ్యక్తి వ్యర్థం. అలాగే రామనామము జపించని నోరు వ్యర్థం. అష్టాక్షరీ మంత్రంలో రా అనే అక్షరాన్ని, పంచాక్షరి మంత్రంలో మా అనే అక్షరాన్ని, ఈ రెండు బీజాలను రామనామంగా మనకు అందించారు. నీవు రామ అన్నేటి వంటి మంత్రాన్ని జపించావంటే కనుక నీవు ఒకేసారి విష్ణువుని శివుని కూడా జపించినట్టే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. ఏవండి, ఆ నామానికి అంత శక్తి ఉందా అంటే ఈ రోజున 175 దేశాలలో ఇస్కాన్ ద్వారా రామనామానికి కృష్ణనామానికి ఎంతో శక్తి ఉందని ఈ రోజున ప్రపంచ దేశాలు నిరూపించాయి. ఈ దేశాలన్నీ కూడా ఎప్పుడు చూసినా మద్యం, జూదం, లంచగొండితనం, వ్యభిచారం, వంచన, దగ, కుట్రలు, హత్యలు, అక్రమాలతో ఆ దేశాలన్నీ నాశనం అయిపోయి ఉన్నాయి. కాన్ ఈ రోజున కేవలం హరేరామ హరే కృష్ణ అనే నామాన్ని పట్టుకుని ఆ నామాన్ని మాటి మాటికి పలకడం వల్ల వాళ్ళు ఎంత దుర్మార్గులు అయినప్పటికీ కూడా వాళ్ళు పవిత్రులుగా మారిపోయారు. కేవలం హరేరామ హరే కృష్ణ అనే నామాన్ని పట్టుకుని. మరి మనం దేనిని పట్టుకుంటున్నాం అనేది ఎవ్వరికి వారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి.